నిన్న కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా మనం ఒక ఆశ్చర్యపోయేటువంటి విషయాన్ని అయితే మనం గమనించవచ్చు. నిన్న రాత్రి చంద్రుడు పరిమితికి మించిన వెడల్పుతో కావచ్చు, అటు ప్రకాశవంతంగా వెలగడం అయితే మనం చూసాము. అది మనం చాలా రోజుల తర్వాత చంద్రుడు దాదాపు అంత వెలుగుతో 40% వెలుగుతోటి 14% ఆ వెడల్పుతోటి భూమికి దగ్గరగా వచ్చినట్టు కూడా మనం గమనించవచ్చు. నిన్న చూసుకున్నట్లయితే చంద్రుడు సాధారణ రోజుల్లో వచ్చేటి కంటే నిన్న చాలా అతిపెద్దగా కనిపించడము, ఏదైతే ఇప్పటి వరకు ఉన్న చీకట్లో కూడా అంత వెలుతుర్ని ప్రకాశింపడం కూడా మనం నిన్న నైట్ గమనించవచ్చు. అయితే ఇప్పటి వరకు అది చూసుకున్నట్లయితే అంత వెలుతురు రావడము కారణము నిన్న కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం రోజున వచ్చేటువంటి పౌర్ణమి కారణంగానే చంద్రుడు అంత ప్రకాశవంతంగా భూమికి దగ్గరగా వచ్చాడంటూ కూడా శాస్త్రవేత్తలు కావచ్చు, అటు ఎవరైతే కొంతమంది పూజారులు కావచ్చు, అటు చాలా మంది కూడా ఇది చెప్పకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి వెలుతురు కంటే వెడల్పు కంటే చంద్రుడు నిన్న భూమికి చాలా అతి దగ్గరగా రావడము, అందులోనూ సముద్ర అలలు కూడా పౌర్ణమి రోజున సాధారణంగా సముద్రపు అలలు అనేవి ఉబ్బెత్తున ఎగిసి వస్తూ ఉంటాయి. అటు తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా శాస్త్రవేత్తలు అవ్వచ్చు, వీళ్ళంతా ఖగోళ శాస్త్రవేత్తలు అవ్వచ్చు, వీళ్ళంతా కూడా అప్రమత్త చేస్తూ ఉంటారు. ఎందుకంటే పౌర్ణమి రోజున సముద్ర అలలు కూడా అతి విపరీతంగా వస్తూ ఉంటాయి, వరదలకు కారణం అవుతూ ఉంటాయి. కాబట్టి మత్స్యకారులను కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా సూచనలు జారీ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. కాకపోతే నిన్న ఏదైతే జరిగిందో అది దాదాపుగా భారీగా అలలు సముద్రం నుంచి రావడం పట్ల కూడా ప్రజలంతా కూడా అప్రమత్తం అవ్వాలని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎవరైతే వీళ్ళు పూజారులు ఎవరైతే ఉంటారో వీళ్ళంతా కూడా వీటికి సంబంధించిన వాటిపైన కూడా ఈ అలలు ఎగిసిపడ్డంపై కూడా అప్రమత్తంగా ఉండాలని ఆ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా పూజలు చేయడానికి కావచ్చు, అటు సముద్ర అలలను చూడడానికి కావచ్చు వెళ్ళొద్దంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఇలాంటి పౌర్ణమి రోజున కూడా చాలా మంది మూఢనమ్మకాల వైపు కూడా మొగ్గు చూపుతూ ఉంటారు. ఎందుకంటే పౌర్ణమి రోజు పూజలు చేస్తే ఈ ఏదైనా రకమైన పూజలు చేస్తే వాటికి ప్రతిఫలం వస్తుందని కూడా చాలా మంది మోసపోయిన పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాము. కానీ ఇలాంటివేవి నమ్మొద్దంటూ ఏదైతే సంపూర్ణ పౌర్ణమి ఏర్పడిందో నిన్న దాని పట్ల కూడా ఎవ్వరికి కూడా ఎలాంటి హాని ఉండదని కూడా చెప్పుకొస్తున్నారు. ఆ సంపూర్ణ పౌర్ణమి ఏదైతే ఉందో అటు మనుషులకు కావచ్చు, అటు జంతువులకు కావచ్చు, మూగ జంతువులకు కావచ్చు, అది ఎలాంటి హాని కలిగించదు. అది సంపూర్ణ పౌర్ణమి ఏదైతే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి వల్లనే చంద్రుడు అంత ప్రకాశవంతంగా భూమికి దగ్గరగా ఏర్పడడం అనేది జరిగిందని కూడా చెప్పుకొస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఈ పౌర్ణమి నిన్న రాత్రి మనమైతే చూస్తున్నాము. అయితే పౌర్ణమి ఏర్పడిన సందర్భంలో సముద్రంలోని అలలు కూడా అదే రీతిన పైకి వచ్చిన సందర్భంలో అవి అలలుగా అలలుగా వచ్చేసి వరదలుగా మారే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టే అక్కడ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అప్రమత్తం చేసి వాళ్ళందరినీ కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా అప్రమత్తం చేశారు. కానీ దీనిపైన ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు మనుషుల పైన అని కూడా చెప్పుకొస్తున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.